డైలాగ్ తట్టుకుంటుందని లేకుంటే అప్పుడే 90 మాదాలి.
కదా మంచి దీనిలో కొన్ని నీళ్ళు ముంచు, సగం ముంచు.
పట్టుకో.
ఇక మర్చి అంటున్నారు, సగం అనుకో చాలు.
గ్లాసుల ప్యాకెట్ ఏది? ఒక్కొక్కటి తీయే బాపు.
ఒక గ్లాసు ముంచి పోయడానికి పెట్టుంది. అన్ని గ్లాసులు అలా కొంచెం ఖరాబ్ చేయకుండా.
ఒకటే ఒకరు పోయి దగ్గర ఉన్నోళ్ళు.
చేయగలుగుతాను.
ఏం చేస్తావు నువ్వు ఇప్పుడు?
డైరెక్ట్ అప్లోడే kasipeta swamy.
ఏ
ఏ లేదు గీలేదు, డైరెక్ట్ నాది ఏదైనా కూడా.
డాడీ మటనే చికెనే.
ఇది తాగేది తీయకు, తాగేది తీయకు.
ఏ 31st రోజు కూర్చున్నా అన్నట్టు.
ఒక్క నిమిషం.
ఏ అది అయిపోయింది.
అరే 31st సామిగాడు ఇచ్చిండ్రా.
దా దా దా.
అసలు మన సామిగాడే లేడు గారా. ఊరి వచ్చిన వాళ్ళు మొత్తం గుంజుకోపోతారు.
అలా పండుకొని లేచి వస్తాడు, అలా పడేసి వచ్చి మళ్ళా మళ్ళా మళ్ళీ
అరే వాడు అన్నాడు ఏడు మళ్ళీ లేచేత గుంజుకుంటా టగటగ తాగుర్రా.
సాయి గారికి తెలియకుండానే నేను ఇవన్నీ దాచిపెట్టిన.
అంతేనా?
అరే మంచి పని చేసినావు.
వానికి తెచ్చింది చీప్ లిక్కర్, వానికి పోసింది మనం.
చీప్ లిక్కరా?
అరే
ఆ Cheap liquor తాగే అవుట్ అయిండు.
Very good.
అరే
అవుట్ అయ్యిండు.
అసలు మందిగో మనది
మరి తొందరగా కానీ మరి ఆడు వాళ్ళు లేచేస్తాడు సామిగాడు, తొందర కానీ.
మనది ఇది. మళ్ళీ ఆయన ఉన్నది కూడా ఓడ తెంగుతాడు మరి.
లేచేస్తాడు మరి మెల్ల.
తెలుసా? వాడు అసుంటోడనే చీప్ లిక్కర్ తెచ్చిన.
ఇటు పోయలే కదా ఓ
ఉన్నది కూడా ఓడ
అరే
బాసు.
తెంగుతాడు మరి.
అరే రాజుగా నీ గ్లాస్ ఎదురా, తొందర కానీ రా.
అదేది
నీళ్ళు పోయి.
ఉన్నది కూడా ఓడ తెంగుతాడు మరి అత్తే మరి.
అరే ఇది దాచి పెడదాం.
ఇయ్యవు అది గటి గది ఆయన తాగడు.
అరే అరే కనబడద్దు బాటిల్. అరే తొందర నీళ్ళు వేరు, తొందర నీళ్ళు వేరు, నీళ్ళు వేరు.
నీళ్ళు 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 గ్లాస్ అది గ్లాసు గ్లాసు.
రాధిక్క తొందర చికెన్ అయ్యి, తొందర చికెన్ అయ్యి.
గ్లాస్
కలబెట్టు కలబెట్టు టకటకాయ్.
ఎట్లున్నది గ్లాస్? అగో దీని పక్కన ఉన్నది.
ఇగో నీళ్ళు పోయి. పాటు పాటు సాతే తొందర వస్తాడు ఆడు, వస్తాడు తొందర కానీ.
అది ఒకరు తీసుకోవాలన్నా, అది ఎవరన్నా ఆ వేసింది ఎవరన్నా తీసుకోలే.
బాబు బాబు పల్లెమి, బాబు పల్లెమి, తొందర కానీ.
ఆ వేసింది అటు పెద్దోడా
మళ్ళీ అత్త అయితే ఉన్నది కూడా ఓడ తెంగుతాడు మరి.
మళ్ళీ ఆడు మొత్తం తాగిపోయిండు, బాటిల్ కథ చేసిండు. ఇంకో బాటిల్ దాచిపెట్టిన తొందర కానీ రా, లేచేస్తాడు ఆడు.
అన్న ఇటు మెల్ల మెల్ల మళ్ళాడు లినగల్లా.
ఇంకో గ్లాస్ ఏది నీళ్ళకు?
అరే
అసలే నమ్మొద్దు,
లేచేస్తాడు మరి.
తెలివి పడ్డదనుకో, తెలివి పడితే కథ.
లేచేస్తాడు. పడు పడు ఏ
ఇప్పుడు
సత్తి సత్తి పడు.
కానీ కానీ ఆ చికెన్ ముక్కలు అన్నీ ఖతం
ఇదిగో నీళ్ళు అటు
ఒకటి ఉన్నదాడ పెట్టి అప్పుడే.
చేయరు.
నీకున్నదా గ్లాసు?
అన్న నువ్వు అది తింటావు కదా చికెన్ సామాన్న.
ఇంకా
అందులో మందు పోసినావు కదా, మందు దావలే కదా.
ఇంకొకటి పోయలేదు నువ్వు, ఇంకొకటి పోయలే నువ్వు మందు.
మా ముందు
ఒక్క నిమిషం ఆగు ఆగు మరి.
నా గ్లాస్ మీ దగ్గరనే ఉంటుంది.
ఇంకో గ్లాస్ ఏరుకొస్తుంది.
రెండు గ్లాసులలో పోయి అన్న.
అసలు ఆ బాటిల్ నీళ్ళు పట్టుకుంటే.
60 60 వస్తాయి ఇప్పుడు డైరెక్ట్.
అలాగే పడుతుంది డైరెక్ట్.
అరే అరే తొందరగా కానీర్రు, సామిగాడు వస్తాడు, తొందరగా కానీర్రి కానీర్రి.
స్వామికి మొక్కుల్ని మందు ఫస్ట్.
అరే
ఇక
స్వామికి మొక్కుల్ని.
ఒక్కర్రో నీళ్ళు వేరు.
రైటా?
రైట్, ఇక మొక్కిన. ఇగో చికెన్ కూడా పక్కకి ఇస్తున్నా కొంచెం.
గ్లాస్
అంటే మనోడు తాగుతాడని తిన్నాడా?
చెప్పు డైలాగ్.
రైటా?
ఎవరో బాటలు ఉంటాయి, బాటలు నింపుతా నీళ్ళు రౌండ్ చేసుకుంటాను.